హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం అప్పరాజు నాగజ్యోతి గారు రచించినటువంటి నన్ను కాస్త ప్రేమగా చూడరు అనే కథను చెప్పుకుందామా? కథలోకి వెళ్ళిపోదామా? తాత గట్టిగా మాట్లాడకు, నాకు ఆన్లైన్ క్లాస్ ఉంది, నీ గదిలోకి పో అంటూ గదిలో నుండి మనవరాలు. కంపు కొడుతున్నావు తాత, ఇక్కడి నుండి వెళ్ళు, చీటికి మాటికి హాల్లోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంటూ మనవడు. చాచా, సంధ్యవేళలో సోఫాలో పడుకోవద్దని ఒకసారి చెప్తే అర్థం కాదా, మనిషికో మాట అన్నారు, వెళ్ళండి ఇక్కడి నుండి అంటూ కోడలు చిత్కరిస్తున్నారమ్మా. ఆ ఇంట్లో ఈ ముసలాడిపై విసుక్కునేవారే తప్ప ఆదరంగా పలకరించేవారే లేరు. ఈవేళ ఉదయం బ్రష్ చేసుకున్నాక హాల్లోకి రాబోతుంటే దడేల్మంటూ నా మొహంపైనే తలుపు వేసిందమ్మా కోడలు. నాన్న చెప్తుంది వింటుంటే నా కళ్ళ నీళ్లు ఆగడం లేదు. జైల్లో ఉన్నట్లుగా ఉందమ్మా అక్కడ. నేను హాల్లోకి రాకూడదు. చివరికి భోజనం కూడా అందరితో కలిసి డైనింగ్ టేబుల్ పైన చేసేందుకు లేదమ్మా. ఉదయమే ఒక పళ్ళెంలో అన్నీ వడ్డించి గదిలో పెట్టేసి వెళ్తాడు మీ తమ్ముడు. ఇక ఆ తర్వాత తొంగి చూడరెవ్వరు. రోజంతా వెనకాలన్న ఆ చిన్న గదిలోనే బిక్కుబిక్కుమంటూ గడపడం నా వల్ల కావడం లేదు. నా పెన్షన్ డబ్బుల్ని నువ్వే తీసుకొని నన్ను కాస్త ప్రేమగా చూసుకుంటావా తల్లి? చేతులు జోడించి అర్థిస్తున్న నాన్నను చూస్తే నా మనసు ద్రవించిపోయింది. ఒకప్పుడు ఎప్పుడూ తమ్ముడు దగ్గరే ఉంటారు. అప్పుడప్పుడైనా నువ్వు అమ్మ వచ్చి మా ఇళ్లల్లో ఉండొచ్చుగా నాన్న, మీకు మార్పుగా ఉంటుంది అని నేను చెల్లి ఎన్నిసార్లు అడిగినా మేము కొడుకు ఇంట్లో ఉండడమే విధాయకం, పుట్టింటికి మీరు మీ కుటుంబాలతో వచ్చిపోతూ ఉండడమే మర్యాద అని చెప్పిన నాన్న ఈవేళ నన్ను మీ ఇంట్లో ఉంచుకొని నాకు ఇంత ముద్ద వేయండమ్మా అన్నట్టు దీనంగా అర్థించడం నా మనసును కలిచివేస్తుంది. అమ్మ ఉన్నంతకాలం బాగానే నడిచిన ఇల్లు ఆ తర్వాత దిక్కు దివాణం లేనట్లుగా అయింది. బతుకున్నన్నాళ్ళు నా దాకా ఏదీ రానీకుండా మీ అమ్మే అన్నీ నిభాయించుకుంటూ వచ్చింది. అప్పుడు ఆవిడ విలువ నాకు తెలియలేదు. డబ్బులు సంపాదించడమే నా ధర్మం, ఇంటిని నడపడం ఆవిడ విధి అనుకునేవాడిని. అంతేనా, దుబారా చేసేస్తుందనేమో భయంతో ఇంటి ఖర్చులకు కూడా ఆచితూచి డబ్బులు ఇస్తుండేవాడిని. దాంతోనే సరిపెట్టుకుంటూ తన కోసం ఎన్నడూ ఏమీ అడగకుండా వెళ్ళిపోయింది మీ అమ్మ. ఒకనాడు నా చేత్తో నేను ప్రేమగా ఒక చీరో చిన్న మొత్తు బంగారమో తనకి కొనిపెట్టింది లేదు. కడదాకా అలాగే బతికింది మీ అమ్మ. నోరు తెరిచి ఎన్నడూ ఏది కోరని మీ అమ్మ ఆ రోజున ఇంటిని మీ తమ్ముడు పేర రిజిస్టర్ చేయిస్తానంటే మాత్రం వద్దంటూ అడ్డుపడింది. కావాలంటే మీ తనందరం అని రాయించండి అంది. మగాడినన్న అహంతో ఆ వేళ భార్య మాటని నేను ఖాతరు చెయ్యలేదు. తనకు తానే చెప్పుకున్నట్లుగా నాన్న మాట్లాడుతుంటే మౌనంగా వింటున్నాను. నాకంటే 10 ఏళ్ళు చిన్నది మీ అమ్మ.
నా తర్వాత పోతుందేమో అనుకున్నానే తప్ప ఇలా తనే ముందు వెళ్ళిపోతుందని ఎప్పుడూ ఊహించలేదు. పోనీలే, వెళ్ళిపోయి తను సుఖపడింది. పాపి చిరాయువన్నట్టు నేనేమో ఇలా అంతా నా ప్రారబ్ధం అంటూ నాన్న తలబాదుకుంటుంటే, ఊరుకోండి నాన్న, కష్టాలు కలకాలం ఉండవని మీరు మాకు చెప్తూ ఉండేవారుగా, అన్నీ సర్దుకుంటాయి, బాధపడకండి. క్రికెట్ మ్యాచ్ వస్తుంది టీవీలో, చూస్తూ ఉండండి అని ఓదార్చి వంటింట్లోకి వెళ్ళి పాలల్లో హార్లిక్స్ కలుపుకొని తీసుకొచ్చి గ్లాసు నాన్న చేతిలో అందించాను. నీకు శ్రమ కలిగిస్తున్నానమ్మా, మాకు దగ్గరలో ఉన్న పాపానికి ఇలా ప్రతిరోజు మీ ఇంటికి వచ్చి నిన్ను అల్లుడు గారిని ఇబ్బంది పెడుతున్నాను అంటూ గ్లాస్ అందుకున్నారు నాన్న. అయ్యో, ఇందులో ఇబ్బంది ఏముంది నాన్న, కూతురిగా నేను ఈ మాత్రం చెయ్యలేనా? మీకోసం అన్నాను నాన్న మాటలకి నొచ్చుకుంటూ. క్రికెట్ పైన ఇష్టంతో తాత్కాలికంగా తన బాధను మర్చిపోయి టీవీలో లీనమయ్యారు నాన్న. కానీ నేను మాత్రం అలా స్థిమితంగా ఉండలేకపోతున్నాను. నాన్న పరిస్థితి చూస్తుంటే చాలా బాధగా ఉంది. అలాగని ఏం చెయ్యాలో కూడా తోచడం లేదు. మార్గం ఏదీ కానరావడం లేదు. తమ్ముణ్ణి మందలిస్తే నాన్న పరిస్థితి పెనం మీద కుంపటిలాగా పొయ్యిలో పడ్డట్టు అవుతుందేమో అని భయం. అప్పటికి మొన్న చూచాయగా చెప్పాను వాడికి. దానికి వాడు నా వల్ల చేయగలిగిందంతా చేస్తున్నానక్క, నాన్నను నేను బాగా చూసుకోవడం లేదని మీకు కనిపిస్తే మీరిద్దరు తీసుకెళ్ళి నెత్తి మీద పెట్టుకొని చూసుకోండి అనేశాడు నన్ను చెల్లిని కలిపేసి. ఇంకా గట్టిగా ఏమైనా అన్నట్టయితే నా పిసరంత బంధము పుటుక్కుని తెగిపోతుందని మౌనంగా ఉండిపోయాను. నిజానికి నాన్నని నా వద్దే ఉంచుకోవాలని నాకు ఉంది. కానీ అందుకు మా వారు సముఖంగా లేరు. మా అమ్మా నాన్నని చూడడం కొడుకుగా నా ధర్మం. మా అమ్మా నాన్నని చూడడం కొడుకుగా నా బాధ్యత. కాబట్టి వాళ్ళని చివరి దాకా నా వద్దే పెట్టుకొని చూసుకున్నాను. ఈ ఇంటి కోడలిగా, నా భార్యగా నా మాట గౌరవించి నువ్వు వాళ్ళకి అన్నీ ఓపికగా చేశావు. అమ్మ పోయినా ఈ 4 మాసాల నుండేగా నీకు కాస్త ఖాళీ చిక్కింది. ఇప్పుడు నీకు వయసైపోయింది, ఆరోగ్యము అంతా బాగలేదు. మళ్ళీ మీ నాన్న బాధ్యతలని నెత్తిన పెట్టుకొని అనవసరంగా హైరానా పడకు. మీ తమ్ముడు మరదలు చిన్నవాళ్ళు, వయసులో ఉన్నారు. వాళ్ళు ఒంట్లో ఓపిక శక్తి ఉన్నాయి. వాళ్ళ పిల్లలకి వాళ్ళ పైనుండి కింద దాకా అన్నీ దగ్గరుండి చేసుకోవడం చూస్తూనే ఉన్నాంగా. అదే ఓపిక శ్రద్ధ కన్న తండ్రి పట్ల కూడా ఉండాలి. అంతేగాని నేనింత చేస్తా, లేదంటే మీ పైన వదిలేస్తా, మీరు చేసుకోండి అనడం కరెక్ట్ కాదు. కోట్ల విలువ చేసే ఇంటిని తన పేరిట రాయించుకునే సమయంలో మీ తమ్ముడికి అక్కా చెల్లెళ్ళు గుర్తు రాలేదు. కానీ బాధ్యత విషయానికి వస్తే మాత్రం వెంటనే పనిచేసేందుకు సిద్ధమైపోతాడు. తల్లిదండ్రులను చూడడం కొడుకుగా అతని కర్తవ్యం. అతని కష్టాలు అతని పడని, ఎవరిని సంప్రదించకుండా బతుకుండగానే ఇంటి కొడుక్కి రాసించేయడం ఇంటిని కొడుక్కి రాసిచ్చేయడం మీ నాన్న చేసిన అతిపెద్ద పొరపాటు. అందుకు పరిహారం చెల్లించుకోక తప్పదు మరి అన్నారాయన. ఆయన మాటలు కఠోరంగానే ఉన్నా వాటిలో దాగున్న సత్యం నన్ను నోరెత్తనివ్వలేదు. ఇంతలో సెల్ ఫోన్ మోగితే స్క్రీన్ పైన చెల్లి పేరు చూసి ఫోన్ ఎత్తగానే నాన్న ఎలా ఉన్నారక్కా అని అడిగిందది. ఏం చెప్పమంటావులే చిన్ని, నాన్న చాలా ఒత్తిడి లోనవుతున్నారు అంటూ మెల్లగా నాన్న పరిస్థితి వివరించాను. నాన్నని వాళ్ళసలు ఆ ఇంట్లో సభ్యుడిగా గుర్తించడం లేదే, నాకేం చేయాలో పాలుపోవడం లేదు చిన్ని అంటూ నాన్న బాధ్యత తీసుకునే విషయంలో మా వారి అభిప్రాయాలు కూడా ఏవీ దాచకుండా చెప్పేశాను. ఫోన్లో కొద్ది క్షణాల దాకా మౌనం రాజ్యమేలింది. అక్క, 4 రోజుల క్రితం అన్నయ్యతో మాట్లాడినప్పుడు నాన్న ప్రస్తావన వచ్చింది. నాన్నకి ఎప్పుడు హాల్లో సోఫాలో కూర్చోవడమే అలవాటు కదా, ఇప్పుడు కూడా హాల్లో తిరగనివ్వచ్చు కదా అని నేనంటే, హాల్లో తిరుగుతూ పెద్ద గొంతుతో మాట్లాడుతుంటే పిల్లల ఆన్లైన్ క్లాసులకి ఇబ్బందిగా ఉంటుందని, వదినకి ఓసిడి కాబట్టి ముతక పంచ మాసిపోయిన కండువా వేసుకొని ఇంట్లో తిరుగుతున్న నాన్నని చూస్తుంటే ఆవిడకి చిరాకు వస్తుందని, తలనొప్పి వస్తుందని అంటూ ఇలానే ఇంకా ఏవేవో చెప్తాడు అన్నయ్య. ఆ మాటలకి నాకు ఒళ్ళు మండిపోయి, కుక్కపిల్ల హాల్లో తిరుగుతూ సోఫాలో గంతులేస్తుంటే దాన్ని బొచ్చు ఇల్లంతా రాలుతుంటే వదినకి పర్లేదా మరి అని నేనంటే, ఇంతకంటే బాగా చూసుకోవడం నా వల్ల కాదు, మీ ఇద్దరిని నాన్న పండగలకి పిలిచి పుట్టింటి సారే అంటూ 5 లక్షలు ఇచ్చాడుగా, కాబట్టి నాన్న బాధ్యత మీరే సమానంగా పంచుకోవచ్చు అనేశాడు. మాకిచ్చిన 5 లక్షలు నీకిచ్చిన 2 కోట్లు ఇల్లు ఒకటేనంటావా అని కోపంగా నేను అడిగిన దానికి వాడు టపీమని ఫోన్ పెట్టేశాడు. అచ్చా, ఏం మాటలే అవి? కేవలం డబ్బులిస్తేనే తల్లిదండ్రులని బాగా చూసుకోవడం ఏంటి అసహ్యంగా? వింటే నాన్న చాలా బాధపడతారు. నువ్వన్నది నిజమేలే అక్క, కానీ ఏమైనా నాన్న ఆ ఇంటిని వాడి పేరున రాసేసి ఉండకపోతే కనీసం ఇల్లు పోతుందేమో అన్న భయమైనా ఉండేది వాళ్ళల్లో. ఏమిటో మనుషుల మధ్య చివరికి మిగిలేది కేవలం ఆర్థిక సంబంధాలేనా అనిపిస్తుంది అంది దిగాలుగా. వాతావరణం వేడెక్కుతుందని నేనే ఇంకా మాట మారుస్తూ, మా ఆడపడుచు కూతురు పెళ్లి కుదిరిందే, పై నెల 23న వైజాగ్లో చేస్తున్నారు. పెళ్ళికి 10 రోజుల ముందర రావాల్సిందేనని మరీ మరీ చెప్పారు. ఒక్కగానొక్క మేనకోడలు వివాహం దగ్గరుండి జరిపించాలని ఈయనకి ఉంది. అన్ని రోజులతో పాటు మేం వెళ్తే ఇక్కడ నాన్నని పలకరించే దిక్కు లేక మరింత ఒంటరి అవుతారేమోనని ఆలోచిస్తున్నాను అన్నాను. అలాగైతే ఆఫీసులో ఏదోలా మేనేజ్ చేసుకొని ఆ టైంకి నేను అక్కడికి వస్తాలే అక్క. మీరు పెళ్ళికి వెళ్ళి తిరిగొచ్చేదాకా నాన్నకి తోడుగా ఉంటాను. నాకు నాన్నని చూడాలనిపిస్తుంది అన్న చిన్ని మాటలకి నాకు కాస్త నిశ్చింతగా అనిపించింది. 15 రోజుల తర్వాత అక్క, మీరు పెళ్ళికి ఎప్పుడు బయలుదేరుతున్నారో చెప్తే నేను టికెట్లు బుక్ చేసుకుంటాను. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేందుకు మా బాస్ పర్మిషన్ తీసేసుకున్నాను అని చెప్తున్నా దాన్ని మధ్యలోనే ఆపేశాను. నువ్వు వెంటనే రావాల్సిన అవసరం లేదు చిన్ని, నీ వీలు చూసుకొనే రా. ఈ మధ్య ఇక్కడ చాలా మార్పులొచ్చాయి. ఏమైందో తెలియదు కానీ నాన్నని వదిన నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటుందంటే అతిశయోక్తి కాదు. హాల్లో సోఫాలో కూర్చొని హాయిగా టీవీ చూసుకుంటూ పేపర్ చదువుకుంటూ కాలక్షేపం చేస్తున్న నాన్నని చూస్తుంటే మనసుకి చాలా శాంతిగా ఉంటుందే. నిజమా? నమ్మలేకపోతున్నానే. మొత్తానికి కథ సుఖాంతమైందనమాట అంది చిన్ని ఆనందంగా. అన్నట్టు చిన్ని, నీకు మన శంకరం పెదనాన్న గుర్తున్నాడా? ఎందుకు గుర్తులేడు? నాన్నగారి పెద్దమ్మ కొడుకు. అప్పట్లో మనం విజయవాడలో ఉండే రోజుల్లో మన ఇంటికి వారానికి 2 సార్లైనా వచ్చేవాడుగా. వస్తూ తినేందుకు ఏదో ఒకటి తెచ్చి మన చేతిలో పెడుతుండేవాడు. ఒక్కోసారైనా ఏదైనా తినాలనిపించినప్పుడు శంకరం పెదనాన్న వస్తే బాగుండు అనుకునేవాళ్ళం కదా అంటూ పాత రోజులు గుర్తుకు తెచ్చింది చిన్ని. అవునే, ఆయనే ఈ మధ్య ఏదో పని మీద ఇక్కడికి వచ్చారు. అదేమిటే బుజ్జి, మీ నాన్న అంత డీలా పడిపోయాడు? వాడు ఇదివరకటి మారుతీలాగా అస్సలు లేదు. మీ అమ్మ మరణం వాడిని మానసికంగా కుంగదీసినట్టుంది. దానికి తోడు ఆ ఇంట్లో ఆదరణ కూడా కరువైనట్లు అనిపించింది. ఏమైనా భార్య ఉన్నప్పుడు మగవాడికి జరిగే భోగమే వేరు అంటూ బాధపడ్డారు. ఆయన నాన్న చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు కాబట్టి నాన్న పరిస్థితి చాలా తొందరగానే అంచనా వేసినట్టున్నారు ఆయన. అందుకే ఆయన వద్ద నాకు ఏమీ దాచాలనిపించగా ఉన్నదున్నట్లు చెప్పేశాను. నేను ఇంట్లో కూర్చున్న అరగంటలో మీ తమ్ముడు మరదలు వరుస బాగానే గమనించానులే. చీమకి కూడా అపకారం తలపెట్టని గంగిగోవు లాంటి వాడు మీ నాన్న. అలాంటి మనిషిని తనకేం పట్టనట్లుగా ఆ దేవుడు వదిలేయండమ్మా, అంత మంచి జరుగుతుంది, త్వరలో నీకు సర్దుకుంటాయి అంటూ నాకు ధైర్యం చెప్పి వెళ్ళాడు ఆయన. ఏ ముహూర్తాన అన్నాడో కానీ ఆయన చెప్పినట్లే పరిస్థితి చక్కబడింది. పెదనాన్న వాక్కు అమోహం. నేను చెప్పిన దానికి అది ఏమీ మాట్లాడపోయినప్పటికీ చిన్ని లైన్లోనే ఉన్నావా అంటూ కాస్త గట్టిగా పిలిచాను. ఉన్నానక్క, ఆలోచిస్తుంటే నాకు ఎక్కడో తేడా కొడుతుంది. అసలుకి అన్నా వదినలో మార్పుకి కారణం శంకర పెదనానేమో అని నా డౌట్. కాదు కాదు, నిస్సందేహంగా ఆయనే.
ఆయన ఘటికుడు, ఖచ్చితంగా ఏదో మాటల గారడీ చేసి వాళ్ళని మార్చేస్తుంటాడు అంది. చిన్ని ఎప్పుడు చాలా తెలివిగా ఆలోచిస్తుంది. అది చెప్పినట్లుగానే జరిగుండొచ్చు బహుశా. నిజమేనే. ఆ తర్వాత 2 సార్లు పెదనాన్న వచ్చి వెళ్ళినట్లుగా నాన్న చెప్పారు అని నేను అంటుండగానే శంకర పెదనాన్న నుండి ఫోన్ కాల్ వచ్చింది. చిన్ని, శంకరం పెదనాన్న ఫోన్ చేస్తున్నారే, ఆయనకి నూరేళ్ళ ఆయుష్, కాన్ఫరెన్స్ కాల్లో పెట్టు అంది చిన్ని. రొటీన్ క్షేమ సమాచారాలు అయ్యాక, ఏమే చిన్ని, 4 రోజుల క్రితం మీ నాన్నని కలిసినప్పుడు చిన్నప్పుడు నీ అల్లరిని గుర్తు చేసుకొని తెగ నవ్వుకున్నాడు. అక్క అన్నయ్య ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయనకి వాళ్ళపైన బెంగలేదు. దూరంగా ఉన్న నిన్నే ఎక్కువగా తలుచుకుంటున్నారు. నీకు వీలైనప్పుడల్లా, కాదు కాదు వీలు చేసుకొని మరీ వచ్చి నాన్నని చూసి వెళ్తుండమ్మా. ఈ వయసులో కన్నబిడ్డల్ని కళ్ళారా చూసుకోవడానికి మించిన వాడికి కావాల్సిందేముంటది చెప్పు. మాది వచ్చే ప్రాణమే పోయే ప్రాణమే. పిల్లల పలకరింపులేగా మాకు ప్రాణం పోసేది. పెదనాన్న మాటలకి మేమిద్దరం చాలా ఎమోషనల్ అయ్యాము. చిన్ని అయితే ఏడ్చేసింది. నువ్వు చెప్పింది నిజమే పెదనాన్న, తప్పకుండా వస్తాను. ఎప్పట్లా వారం 10 రోజులు కాకుండా ఈసారి నెల రోజులుగా ఉండేటట్లు వస్తాను అన్న దాని మాటలకి పెదనాన్న చాలా సంతోషించాడు. ఆ తర్వాత ఆయన ఫోన్ పెట్టేయబోతుంటే, ఆగాగు పెదనాన్న, ఒక విషయం చెప్పు. ఏ మంత్రం వేసి మా అన్న వదినలను మార్చావు? వాళ్ళిప్పుడు మా నాన్నని నెత్తి మీద పెట్టుకొని చూస్తున్నారని అక్క చెప్పింది అంటూ ఆత్రంగా అడిగింది చిన్ని. దాని మాటలకి పెద్దగా నవ్వేసి, మంత్రమూ లేదు తంత్రమూ లేదే, అయినా పెద్ద చదువులు చదివి విదేశాలు తిరుగుతున్న నీకు మంత్రాలు చింతకాయలు రాలవని తెలీదా ఏంటి? దేనికైనా సమయం రావాలంతే అనేసి ఫోన్ పెట్టేశాడు పెదనాన్న. హతోస్మి. అయితే అన్నా వదినలో మార్పుకు కారణం ఈ చిదంబర రహస్యమే అంది చిన్ని. అయితే అనుకోకుండా మరుసటి రోజే ఆ చిదంబర రహస్యం బయట బయలైంది. కూచిమంచి శంకరం గారికి జీవిత సాఫల్య పురస్కారం అంటూ ఉదయమే దినపత్రికల్లో వచ్చిన వార్త వెనకే నా కళ్ళు పరుగులు తీశాయి. 7 పదుల వయసులోనూ అలుపెరగకుండా సంఘసేవ చేస్తున్న మహనీయులను కూచిమంచి శంకరం గారు కన్న తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో అలక్ష్యం చేస్తూ వారి ఆలనా పాలనా చూడకుండా కఠోరకంగా ప్రవర్తిస్తున్న ఈ తరం పిల్లలెందరినో ఆయన తనదైన శైలిలో దారికి తెచ్చారు. ఆస్తులన్నీ తమ పేరిట గిఫ్టులుగా బదలాయింపు చేసేదాకా ప్రేమగా ఉన్న పిల్లలు ఆస్తి ఒక్కసారి వాళ్ళ సొంతమైన తర్వాత తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. కొంతమంది కొడుకులకైతే మరింత నిర్దాక్షిణ్యంగా గజ్జి కుక్కల్ని దూరంగా వదిలేసిన చందాన వృద్ధులు, నిస్సహాయులు, బలహీనులు అయిన తల్లిదండ్రులకి మాయమాటలు చెప్పి తీసుకెళ్ళి తెలియని స్థలాల్లో వదిలేసి మా వాళ్ళు కనిపించడం లేదు అంటూ తూతూ మంత్రంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేసి చేతులు దులిపేసుకుంటున్నారు. ఇటువంటి సంఘటనని దృష్టిలో పెట్టుకున్న భారత ప్రభుత్వం వృద్ధుల రక్షణ కోసం ఎన్నో చట్టాల్ని చేసింది. కోర్టులు కూడా ఈ విషయంలో వృద్ధులను అనుకూలంగానే తీర్పులిస్తున్నాయి. అలాంటి చట్టాల్లో ఒకటి ఆస్తిని పిల్లలకి గిఫ్ట్ డీడ్గా ఇచ్చేసి అనంతరం ఆ పిల్లలు తల్లిదండ్రుల బాగోగులు చూసుకోకపోతే ఆ గిఫ్ట్ డీడ్ని రద్దు చేసుకునే వెసులుబాటును కల్పిస్తుంది. అయితే దాని గురించి చాలామంది వృద్ధులకు తెలియదు. ఆ తర్వాత తెలిసిన కన్నబిడ్డలకి వ్యతిరేకంగా కోర్టుకెక్కేందుకు వాళ్ళు ఎంత మాత్రమూ ఇష్టపడడం లేదు, సాహసించడం లేదు. అలాంటి వారికి ఈ చట్టాల గురించి వివరించి వాళ్ళలో ధైర్యాన్ని నింపి అండగా నిలబడి వాళ్ళ తరపున పోరాడటం అనే మహత్కార్యాన్ని శంకరం గారు తమ భుజస్కంధాలపైకెత్తుకున్నారు. ఈ పోరాటంలో ఆయనకి తోడుగా కొన్ని ఎన్జిఓలతో పాటు కొందరు లాయర్లు నిలబడుతున్నారు. గత కొన్నేళ్లుగా వృద్ధాశ్రమంలో, రైల్వే స్టేషన్లు, బస్టాండులు లాంటి ప్రదేశాలలో స్వయంగా తిరిగి తన దృష్టికి వచ్చిన వృద్ధులకి శంకరం గారు చట్టరీత్యా న్యాయం జరగాలని జరిపించారు. నిజానికి చాలా కేసుల్ని కోర్టు దాకా రానికుండానే తన మృదువైన మాటలతో, కొండకచ్చో చిన్న బెదిరింపులతో పరిష్కరించారు ఆయన. ఆ మహనీయుని పుణ్యాన ఈ వేళ ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతున్న వృద్ధులంతా ఏకమై భగవంతుడు ఆయనకి 100 ఏళ్ల ఆయుర్దాయాన్ని ప్రసాదించాలని దీవిస్తూ తలపై పెట్టిన ఈ సన్మాన కార్యక్రమాన్ని మనసున్న వారంతా ఆహ్వానితులే. అదండి సంగతి. తనకు ఏ సంబంధం లేని వారి శ్రేయస్సుకై అంతలా పాటుపడుతున్న శంకరం పెదనాన్న తన తమ్ముడు ఆత్మీయుడు అయిన మా నాన్నకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాడా మరి? శంకరం పెదనాన్న లాంటి పెద్దలు ఈ భూమి మీద ఉన్నంతకాలం నన్ను కాస్త ప్రేమగా చూడరు అంటూ కన్నబిడ్డల్ని అర్థించవలసిన దౌర్భాగ్యము ఏ తల్లిదండ్రులకి కలగదు, కలగకూడదు కూడా. అంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తము. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు గనక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండోయ్.